శత్రువుల బృందంలోకి మనవాడిని పంపించి అక్కడ విషయాలన్నీ తెలుసుకున్నాక వెనక్కి తెచ్చుకున్నారేమో అనిపించింది.
హ్మ్. అంటే ఈ కొంచెం గ్యాప్‌లో ఏం తెలుసుకుంటారు? ఆయన మహా అయితే కాంగ్రెస్ గురించి షర్మ్
అంటే అక్కడ షర్మిల మూమెంట్ ఏంటి, షర్మిలకి వెనక ఎవరు నడిపిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది తెలుసుకుని ఉండొచ్చు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాస్తవంగా ఆయనకు ఒక ఐడియా ఉంది, డీకే శివకుమార్ అనే అందరూ అంటున్నారు, కానీ డీకే శివకుమార్ వాస్తవంగా షర్మిల కంటే కూడా jagan కి బాగా క్లోజ్.
హ్మ్. అవును.
కానీ ఇక్కడ తీసుకొచ్చింది ఎవరు అంటే ఇప్పుడు ఓవరాల్గా బయటపడింది ఏంటి అంటే కథ కేవీపీ రామచంద్రరావు నడిపిస్తున్నాడు ఇది కథ అంతా, డీకే శివకుమార్ కాదు.
హ్మ్. అవును. హ్మ్. హుహు.
డీకే శివకుమార్ ఆ రోజున డీకే శివకుమార్ని వీడు వెళ్ళి అడిగింది, అడిగినప్పుడు అతను మాట్లాడదామమ్మా అన్నాడు.
హ్మ్.
ఈలోపు కేవీపీ మాట్లాడి ఆంధ్రాకి పెట్టండి ఆవిడ అని చెప్పేసి అడ్డుపడ్డాడు.
హ్మ్.
రేవంత్ వీళ్ళకి కూడా ఆవిడ తెలంగాణకి ఇష్టం లేదు కాబట్టి ఆగిపోయింది.
అదే. అవును.
కాబట్టి డీకే శివకుమార్ శాంతం పక్కకు తప్పుకున్నాడు. కానీ డీకే శివకుమార్ గట్టిగా చెప్తే ఆ రోజునే తెలంగాణలో ఖచ్చితంగా ఆవిడకి సీట్ వచ్చి ఉండేది.
హుహు.
ఎందుకంటే డీకే శివకుమార్కి రాహుల్ గాంధీ దగ్గర ఉన్నటువంటి చనువు చాలా ఇది, ఆ ఒక్క సీట్ ఆఫ్టర్ ఆల్ దాని గురించి ఫీల్ అవ్వాల్సిన పనేం లేదు.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవెన్ మిగతా అందరూ ఎక్సెప్ట్ రేవంత్ రెడ్డి మిగతా అందరూ ఓకే అన్నప్పుడు అట్లా కొన్ని సీట్లు రేవంత్కి ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇచ్చారు కదా, అట్లా ఇచ్చినప్పుడు ఈవిడికి ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లం?
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
కానీ అట్లా ఇవ్వనివ్వకుండా అడ్డుపడింది అక్కడ కేవీపీ రామచంద్రరావు అన్నటువంటి విషయం తర్వాత అర్థమవుతుంది.
అంటే ఆంధ్ర రాజకీయాల్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే హ్మ్.
ఆంధ్రాకే తీసుకురావాలన్న ఉద్దేశంతోనే రాహుల్ గాంధీకి ఆ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాడు.
అవును.
రాహుల్ గాంధీ కూడా డీకే శివకుమార్కి అదే ఎక్స్ప్లెయిన్ చేసి ఆపారు అన్నటువంటి విషయం.
హ్మ్. హ్మ్.